ఆయన ఉండబట్టే అద్భుతాలు జరిగాయి, ఆయన ఉండబట్టే ఘ- ఘనకార్యాలు జరిగాయి. ఆ రోజు ఉన్నాడు అంటే ఈ రోజు కూడా ఉన్నాడు. నిన్న నేడు నిరంతరం. ఆ రోజు అద్భుతాలు చేశారు అంటే సజీవుడు కనుక చేశాడు. ఈ రోజు కూడా నా ప్రభు సజీవుడు, చేస్తాడు కూడాను, చేస్తున్నాడు కూడాను. నేను చెప్పదలిచింది ఏంటంటే, యేసుక్రీస్తు సేవ సంఘం అప్పచెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పుడు చెప్పిన మాట ఏమిటంటే, మొదట యెరూషలేముకు వెళ్ళండి, యెరూషలేముకు వెళ్ళి అక్కడ కనిపెట్టండి, శక్తిని పొందుకునేంత వరకు కనిపెట్టండి. మొదటి శతాబ్దపు సంఘం యెరూషలేములో కట్టబడింది. ఎక్కడ? యేసుక్రీస్తు గురువారం రాత్రి యేసుక్రీస్తు గురువారం రాత్రి గెత్సెమనే తోటలో పట్టబడక మునుపు ఎక్కడైతే రొట్టె ద్రాక్ష రసాలు విరిచాడో అదే మేడగది. అక్కడే నూట ఇరవై మంది పరిశుద్ధాత్మ పొందింది. స్తోత్రం చెప్పండి గట్టిగా. యెరూషలేములో సీయోను కొండ మీద ఉంటుంది ఈ మేడగది. సంఘం ఎక్కడ ప్రారంభించబడింది అంటే మేడగదిలో, యెరూషలేములో ప్రారంభించబడింది. దైవ జనాంగమా, సంఘానికి అవసరమైంది హంగు ఆర్భాటాలు కాదు, అలంకారాలు ఆర్భాటాలు కాదు, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. యెరూషలేముకు వెళ్ళారు. పది రోజుల పాటు ఎడ తెగక ప్రార్థనలో ఉన్నారు. ఇవాళ మొదటి శతాబ్దపు సంఘ పునాదుల మీద కట్టబడుతున్న సార్వత్రిక సంఘం ఎక్కడైతే ఉందో ఆ సంఘాలు వర్ధిల్లడానికి కారణం ఏంటో తెలుసా? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.